నమస్తే, నేను మీ Nagesh Gangula. కృష్ణమ్మలో వరద ఉధృతి మరింత పెరగాలని చంద్రబాబు కోరుకుంటున్నారు. కృష్ణలంక రిటర్నింగ్ వాల్ కెపాసిటీ దాటి వరద పెరగాలని ఆయన కోరుకుంటున్నారు. వరద నీటి నుండి సురక్షితంగా ఉన్న లక్షల మంది ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరాలని ఆయన కోరుకుంటున్నారు. ఏం బాబుగారు వింటున్నారా? మీ మనసులో బలంగా ఇదే కదా కోరుకుంటున్నారు. మీ మనసులో మాట ఇదే కదా. మరోసారి మీరు గతంలో రాసిన మనసులో మాట పుస్తకానికి సీక్వెల్గా మనసులో మరో మాట అని రాయడం మొదలు పెడితే తప్పకుండా ఈ మాట కూడా రాసేయండి సార్. కృష్ణానది ఉధృతి పెరగాలని కోరుకున్నాను, రిటర్నింగ్ వాల్ కూలిపోవాలని కోరుకున్నాను అని రాసేయండి సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రిటర్నింగ్ వాల్ కట్టడం మీకు ఇష్టం లేదు కదా. ఇన్ని వేల మంది ఈరోజు గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకున్న శ్రీకృష్ణుని వలన సురక్షితంగా రక్షించబడిన గోకులం మాదిరిగా జగన్మోహన్ రెడ్డి నిర్మించిన రిటర్నింగ్ వాల్ వలన సురక్షితంగా ఉన్నారు కదా. వారందరూ బయటికి అనలేకపోయినా గుండెల్లో మనస్ఫూర్తిగా జగన్కి వేవేల దండాలు పెడుతున్నారు కదా. మరి ఇదంతా చూస్తూ మీరు అలా కోరుకోవడంలో తప్పేముంది? పాపం ఈ విషయం వింటున్న పచ్చ బ్యాచ్కి ఎక్కడో కాలుతోంది కదూ, ఇంకెక్కడో మండుతోంది కూడా, అంతే కదా. మరి మీ అపర మేధావి, విజనరీ, అనుభవశాలి అయిన నాయకుడు మమ్మల్ని మా నాయకుడిని అంటే మాకు మండదా? ఏంటేంటి, అమరావతి అనే భ్రమరావతి మునిగిపోవాలని మేము మా నాయకుడు కోరుతున్నామా? మేము మా నాయకుడు కోరుతున్నాం గనకనే ఆ భ్రమరావతి మునిగిపోతుందా? లేదంటే వరద నీటి మట్టానికి సముద్ర మట్టానికి 10,000 అడుగుల ఎత్తులో ఉండేదా సార్? మేం కోరుకోవడం వల్లనే మీరు అధికారంలోకి రాగానే హుదూదు, తితిలి వంటి తుఫాన్లు వచ్చాయా సార్? మేం కోరుకోవడం వల్లనే పుష్కరాలలో తొక్కిసలాటలు జరిగి అమాయక భక్తుల ప్రాణాలు గాల్లో కలిసిపోవడం జరిగిందా సార్? మరికొంచెం కాలగమనంలో వెనక్కి వెళ్తే ప్రతిపక్ష నాయకుడైన రాజశేఖర రెడ్డి కోరితేనే రైతులపై బషీర్బాగులో కాల్పులు జరిగాయా సార్? ఆయన కోరితేనే మహిళలపై గుర్రాలు తొక్కించడం జరిగిందా సార్? ఇంకా మరికొంత వెనక్కి వెళ్తే మీరు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడవాలని, అది మీకు జీవితంలో చెరగని మచ్చగా మిగలాలని ఎన్టీఆర్ గారే స్వయంగా కోరుకున్నారంటారేమో కదా సార్. సార్, మేము ఇంకా చాలా చాలా కోరుకుంటున్నాం సార్. మీరు వాలంటీర్లను తొలగించేసి వారి కుటుంబాల పొట్ట కొట్టాలని, మీరు వారికి పెంచుతామన్న జీతం 10,000 పెంచకూడదని, గతంలో 5 ఏళ్లుగా సోమరపోతులైపోయిన ప్రజలను మళ్ళీ కష్టజీవులుగా చేయాలని సార్ ఇంకా చాలా అనుకుంటున్నాం సార్.
అమ్మ ఒడిని మీరు మరిపించేయాలని, మీరే రైతుకు భరోసా లేకుండా చేయాలని, ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చి స్ట్రెచర్పై పరుండబెట్టాలని, ఇలా చాలా చాలా ఉన్నాయి. మరి మీరు ఉన్నది మాలాంటి వాళ్ళ కోరికలు తీర్చడానికి కదా సార్. లేదంటే మీ ఆలోచనలు, మీ ఉన్నతాశయాలు మామూలు కాదు కదా. ఉన్నతమైన పడవల రాజధాని నిర్మించాలనుకోవడం, కరకట్ట అక్రమ నిర్మాణంలో ఉండాలనుకోవడం వంటివే కాక సూపర్ 6 వంటివి కనీసం 10-15 సూపర్ 6లు అమలు చేయాలని అనుకోవడం మీకే చెల్లింది సార్. మేము అనుకోవడం వలన, మేము అడ్డుకోవడం వలన మీకు సాధ్యపడడం లేదు కానీ, లేదంటే మీరు వరల్డ్ క్లాస్ మేధావి కదా సార్. ఆడకూతుర్లు తమను నగ్నంగా వీడియోలు తీశారని వాపోతుంటే, గగ్గోలు పెడుతుంటే, కెమెరాలు అమర్చిన అమ్మాయి సైతం మధ్యవేలు సగర్వంగా ఎత్తి చూపుతుంటే వీడియోలు అమ్ముకున్నోడు ఎందుకులేండి, చూస్తాం ఆయనని ఎంతలా శిక్షిస్తారో, ఎంతగా రక్షిస్తారో. వీరి గురించి ఎక్కడ ఏ నాయకుడు మిమ్మల్ని ఇరుకున పెడతాడోనని ముందే నీకు కూతుళ్ళు ఉండి ఉంటారుగా అంటూ ప్రశ్నించకుండా బంధం వేస్తావా? ఇలాంటివి గట్టిగా ప్రశ్నించే అవకాశం లేకుండా చేయడానికి కదా ప్రతిపక్ష హోదా లేకుండా చేశావు. కానీ సార్, నిజం మాట్లాడుకుందాం, నిజంగా నిజం మాట్లాడుకుందాం సార్. వీవీప్యాట్ స్లిప్పులు మళ్ళీ లెక్కించే పరిస్థితి, అవకాశం రాకూడదని మీరు ఎన్నిసార్లు కోరుకున్నారు సార్? ఎంతమంది దేవుళ్ళను వేడుకున్నారు సార్? పాపం ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారు సార్. ఏది ఏమైనా గతంలో నరకాసురుడు, రావణాసురుడు వంటి వారికి తొందరగా దేవుడు వరాలు ప్రసాదించిన సందర్భాలు విన్నాం సార్. అలాగే అదే దేవుడు మీ కోరిక కూడా విని మీకు వరం ఇచ్చేసి 20 రోజుల్లోనే వీవీప్యాట్ స్లిప్పులు తగలబెట్టేసి ఈవీఎంల డేటా ప్రోగ్రామింగ్లు ఎరేజ్ చేసేశారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి సార్. నిజమేంటో ఆ పెరుమాళ్ కెరుక. అదేనండి, బహుశా మురళీమోహన్ గారో ఇంకెవరో మరి అన్నారు కదా అప్పట్లో వెంకన్న చౌదరి అని, నాకు క్లారిటీగా అయితే గుర్తులేదు. ఆ వెంకన్న చౌదరి గారు కూడా గతంలో మిమ్మల్ని తీవ్రవాదుల నుంచి కాపాడారు. అదేనండి, మా దృష్టిలో నక్సలైట్లు, మీ దృష్టిలో తీవ్రవాదులు. ఎందుకంటే తమరు గతంలోనూ నిన్నటి ప్రెస్ కాన్ఫరెన్స్లోనూ తీవ్రవాదులతో పోరాడానని చెప్పుకుంటారు కదా. నాకు తెలియకడుగుతాను, అధికారంలో ఉండగా సాక్షాత్తు సీఎం హోదాలో ఉన్న వ్యక్తి క్లైమోర్ మైన్లు పెట్టించుకోవడం కూడా పోరాటమేనా సార్? ఇవన్నీ అన్నాక దివంగత ముఖ్యమంత్రి రోసయ్య గారి మాటలు మాకు గుర్తొస్తున్నాయి సార్. ఎందుకు చంద్రబాబు ఒకటంటావు 100 అనిపించుకుంటావు అని.
చివరాఖరిగా ఎంతైనా ఎంత కాదన్నా మీ శ్రేయోభిలాషిగా మాదో మాట సార్. సోషల్ మీడియాపై కూడా ఊరుకునే ప్రసక్తి లేదా సార్? మీరు ఊరుకోరని మాకు తెలీదా సార్? గతంలో 2014-19 మధ్యకాలంలో వైసీపీ అభిమానులు, సానుభూతి పరులు అయిన కొందరు మీకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టారని ఏకంగా వారిని అరెస్ట్ చేయించేందుకు ఆంధ్ర పోలీసులను బెంగళూరు పంపించడం మేమెలా మర్చిపోతాం సార్? ఇదే రాష్ట్రంలోని కొందరు సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్టు చూపించకుండా జీపు ఎక్కించి ఊరూరా తిప్పుతూ వారి కుటుంబాలను భయభ్రాంతులకు గురయ్యేలా చేయడం మేమెలా మర్చిపోతాం సార్? కాకపోతే సార్, అసలు సోషల్ మీడియా ఆవిర్భావం మీరు పెట్టిన భిక్షే కదా సార్. మీరు అంతలా నియంతలా ప్రవర్తించడం సహించలేకే కదా చాలామందిలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుభూతి పెరిగి వైసీపీ సోషల్ మీడియా అనే బలమైన ప్లాట్ఫామ్ ఏర్పడింది. మరెందుకు సార్ ఇప్పుడు తమరేదో గౌతమ బుద్ధుడి తర్వాత మీరే అన్నట్లు, మూర్తీభవించిన క్షమాగుణం తమరే అన్నట్లు, నాలోని మంచితనం అంటూ మైకుల ముందు మంచితనం నటించడం ఎందుకు సార్? ఫైనల్గా చెప్పాలనుకుంటున్నది ఒక్కటే, మేము అమరావతి అనే భ్రమరావతి మునిగిపోవాలని కోరుకోవడం లేదు. ఒకవేళ కోరుకోవడం అనేది జరిగితే అప్పుడైనా సరే మీ కళ్ళు తెరుచుకుంటాయేమోనని చిన్న ఆశ. ఇప్పుడు తాత్కాలికంగా కొంత నష్టం జరిగినా భవిష్యత్తులో జరగబోయే విపత్తు ముందు ఇది చాలా చిన్నది సార్. ఇప్పుడు సుమారు 10-15 మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఇక్కడే రాజధాని నిర్మిస్తే రాబోయే భవిష్యత్తులో జరగబోయే ప్రకృతి విపత్తుకు కాదు కాదు, నేటి మీ మూర్ఖత్వం వలన నాడు వచ్చే విపత్తుకు 10,000 మంది ఒకేసారి మరణించినా ఆశ్చర్యం లేదు. ఒక అడుగు వెనక్కి తగ్గి చరిత్రలో గొప్పగా నిలుస్తారో, 10 అడుగులు ముందుకు వేసి చరిత్రహీనులుగా మిగిలిపోతారో మీ ఇష్టం. దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. Thank you. Bye.